Operation సింధూర్లో భారత్ ఓటమి పాలైందని నిరూపించేందుకు కాంగ్రెస్ పార్టీ శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఓవైపు యుద్ధంలో మట్టి కరిచిన పాకిస్తాన్ సంబరాలు చేసుకుంటుంటే విజయం సాధించిన భారత్ మాత్రం కాంగ్రెస్ చేతిలో పదే పదే శీల పరీక్షకు గురవుతుంది. భారత సైనికులు సాధించిన అద్భుత విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సింది పోయి దీన్ని పదే పదే ప్రశ్నించడం ద్వారా వారి మనోస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తోంది హస్తం పార్టీ. తాజాగా మహారాష్ట్ర కాంగ్రెస్ నేత విజయ్ operation sindoor విజయాన్ని ప్రశ్నించారు. నాగ్పూర్లో విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఘర్షణ సమయంలో చైనా తయారు చేసిన ఐదు వేల డ్రోన్లను పాకిస్తాన్ ప్రయోగించిందని, వాటి ధర ఒక్కొక్కటి పదిహేను వాళ్ళు మాత్రమేనని, భారత్ మాత్రం వాటిని నేలకూల్చేందుకు పదిహేను లక్షల విలువైన క్షిపణులను ఎందుకు వినియోగించిందని ప్రశ్నించారు. ఆపరేషన్ నేపథ్యంలో భారత్కి కలిగిన నష్టమేంటో ప్రభుత్వం వెల్లడించాలని డిమాండ్ చేశారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సైతం ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. ఈ ఆపరేషన్లో భారత్ కోల్పోయిన యుద్ధ విమానాల సంఖ్య బయటికి చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఇదొక చిన్నపాటి యుద్ధం మాత్రమే అని, దీన్ని కేంద్రం పెద్దగా చూపించుకునే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్ని చోటామోటా యుద్ధంతో పోల్చి మన సైనికుల విజయాన్ని చిన్నబుచ్చే ప్రయత్నం చేశారు. కొద్ది రోజుల క్రితం యూపీ కాంగ్రెస్ నాయకుడు రఫేల్ విమానపు బొమ్మకు నిమ్మకాయలు మిరపకాయలు కట్టి వాటితో భారత్ యుద్ధం చేస్తోందని కించపరిచే ప్రయత్నం చేశారు. అటు operation sindoor కి సంబంధించి ఆధారాలు చూపాలంటూ ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇక పహల్గాం ఉగ్రవాద దాడిపై కేరళ కాంగ్రెస్ చేసిన ట్వీట్లను చూస్తే పాకిస్తానే వాటిని హ్యాండిల్ చేసిందా అనే అనుమానము రాకమానదు. పహల్గాం బార్డర్ కి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉందని, అంత లోపలికి ఉగ్రవాదులు ప్రవేశిస్తున్న భారత్ నిఘా వర్గాలు ఏం చేశాయని కేరళ కాంగ్రెస్ ట్వీట్ చేసింది. దీన్నే పాకిస్తాన్ మంత్రి ఫహద్ హుస్సేన్ రీట్వీట్ చేశారు. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, భారత ప్రభుత్వం భారీ విజయాన్ని నమోదు చేసిన ఆపరేషన్ సింధూర్ని చిన్నబుచ్చేందుకు కాంగ్రెస్ చేస్తున్న ప్రయత్నాలను చూస్తుంటే హస్తం పార్టీ ఓ పెద్ద నెరేటివ్ ను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్లు స్పష్టమవుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ తెలుసో తెలియకో పాకిస్తాన్ నెరేటివ్ ను భుజానకెత్తుకున్నట్లు కనిపిస్తుంది. మోదీ విజయం సాధించడం హస్తం పార్టీకి ఇష్టం లేదు. ఓ ఓ ప్రతిపక్ష పార్టీగా ఈ భావన ఉండడంలో తప్పేమీ లేదు. కానీ మోదీని తిట్టిపోసే క్రమంలో భారత్ సాధించిన విజయాలను కించపరుస్తామంటే ఒప్పుకోవడం ఎలా? operation sindoor విషయంలో మనం విజయం సాధించాం, దీన్ని యావత్ దేశమంతా సంబురాలు చేసుకుంది. ప్రజలు మన సైనికులు మరణిస్తే తాము కన్నీరు కార్చారు. మోదీ ప్రభుత్వం ఉగ్రవాదులకు సరైన సమాధానం చెప్పిందని అందరూ నమ్ముతున్నారు. దీన్ని మొదట్లో కాంగ్రెస్ సైతం నమ్మింది. పహల్గాం ఉగ్రవాది దాడి తర్వాత భారత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా తాము కట్టుబడి ఉంటామని ప్రకటించింది. ఉగ్రవాదులకు స్పష్టమైన సమాధానం చెప్పాలని భారత ప్రభుత్వం దృఢ నిర్ణయంతో ఉంది. అందుకు బదులుగా జరిగింది operation sindoor. భారత స్త్రీల సింధూరాన్ని చెరిపేసిన రాక్షస మూకపై మోదీ ప్రభుత్వం ఉక్కు డేగలను మోహరించింది. వారి స్థావరాలను తుత్తునీయులు చేసింది. కేవలం ఇరవై మూడు నిమిషాల్లోనే ప్రభుత్వం నిర్ణయించుకున్న లక్ష్యాలను నేలకూల్చింది. మసూద్ అజహార్ కుటుంబంలోని పది మందితో పాటు దాదాపు వంద మంది ఉగ్రవాదులను హతం చేసింది. ఇందులో భారత్కి ఎటువంటి నష్టము జరగలేదు. ఈ ఇరవై మూడు నిమిషాల ఆపరేషన్లో మనకు ఇసుమంత నష్టం జరగకుండానే పాకిస్తాన్ ఉగ్రవాదులను చావు దెబ్బతీశారు.
మనకేం నష్టం జరగలేదని భారత ఆర్మీ సైతం ప్రకటించినా రాహుల్ గాంధీ మాత్రం దీన్ని వదలేదు. మనకేదో నష్టం జరిగిందన్నట్టుగా నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. నష్టాన్ని ప్రకటించాలని పదే పదే ట్విట్టర్లో ట్వీట్లు చేస్తున్నారు. అటు పిమ్మట పాకిస్తాన్ మన దేశంపైకి భారీగా క్షిపణులను, టర్కీ తయారు డ్రోన్లను, అమెరికా చైనా యుద్ధ విమానాలను మన దేశంపైకి పంపింది. వీటిని భారత ఆర్మీ అంతే ధీటుగా తిప్పికొట్టింది. పాకిస్తాన్ పంపే ఏ క్షిపణినైనా, యుద్ధ విమానైనా, డ్రోన్లనైనా భారత ప్రభుత్వం ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలతో నేలమట్టం చేసింది. మన దేశ శక్తి సామర్థ్యాలను చూసి యావత్ ప్రపంచం నిర్ఘాంతపోయింది. భారత్తో యుద్ధం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి కల్పించింది. అయితే ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అనేవి చాలా ఖరీదైనవి. ఇది ప్రయోగించే క్షిపణుల ఖరీదు చాలా ఎక్కువ. ఒక్కో క్షిపణి ఖరీదు పదిహేను లక్షల నుంచి రెండు కోట్ల వరకు ఉంటాయి. బ్రహ్మోస్ ధర అయితే మరీ ఎక్కువ. మహారాష్ట్ర కాంగ్రెస్ నేత విజయ్ వడిటివార్ చెప్పినట్లు పాకిస్తాన్ పంపే చిన్నపాటి డ్రోన్లనైనా అడ్డుకోవాలంటే ఈ క్షిపణులను ప్రయోగించాల్సిందే. వాటి ధర లక్ష రూపాయలైనా ఖరీదైన క్షిపణులతో దెబ్బతీయాల్సిందే. యుద్ధంలో శత్రువు ప్రయోగించే ప్రతి క్షిపణిని అడ్డుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఉంటుంది. అది కూడా కొన్ని సెకండ్లలో జరిగిపోవాల్సి ఉంటుంది. క్షణం ఆలస్యమైన శత్రుదేశం ప్రయోగించిన క్షిపణి మన స్థావరాలను తాకి భారీ నష్టం చేకూరుస్తుంది. అందుకే శత్రువు ప్రయోగించిన ఆయుధాలను ఎంత త్వరగా కూల్చామనేదే లక్ష్యంగా ఉంటుందే తప్ప డ్రోన్ ఖరీదెంత, దానికి ప్రయోగించాల్సిన క్షిపణి ఖరీదెంత అని బేరీజు వేసుకునే సమయం ఉండదు. అందులోనూ పాకిస్తాన్ ప్రయోగించే డ్రోన్ ధర లక్ష రూపాయలే ఉన్నా అది కలిగించే విధ్వంసం కోట్లలో ఉంటుంది. అసలు ఇలాంటి ప్రశ్నలు సంధించడము పిచ్చి చర్య అవుతుంది. అయినా కూడా కాంగ్రెస్ నేతలు ఈ యుద్ధంపై అనుమానాలు రేకెత్తించేందుకు ఇలాంటి ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు ఈ విషయంలో వాజ్పేయిని చూసి నేర్చుకోవాలేమో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో బంగ్లాదేశ్ ఏర్పాటైంది. ఈ యుద్ధం చేసిన తర్వాత ఇందిరను విపక్ష జనసంఘ్ నాయకులు ఎప్పుడూ విమర్శించలేదు. విపక్ష పార్టీలో కీలకంగా ఉన్న వాజ్పేయి ఇందిరను అపర దుర్గా అని అభివర్ణించారు. ఈ విజయాన్ని యావత్ దేశానికి అంకితం చేశారే తప్ప దీన్ని విమర్శించే ప్రయత్నం అస్సలు చేయలేదు. కానీ ఆ హుందాతనం నేటి కాంగ్రెస్ నాయకుల్లో కొరవడింది. తమ రాజకీయ లాభం కోసం ఏకంగా దేశ సైన్యాన్ని అనుమానించే దశకు చేరుకున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఇప్పటికిప్పుడు దీని ఫలితాలు కనిపించకపోయినా సుదీర్ఘంగా మాత్రం చాలా దుష్పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మరో రెండు దశాబ్దాల తర్వాత కూడా దీన్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. operation sindoor ముమ్మాటికి భారత సైన్య విజయమే, అందులో ఎలాంటి సందేహము లేదు. సైన్యానికి ప్రభుత్వం నుంచి పూర్తి మద్దతు లభిస్తే తమ సత్తా చూపగలరన్న దానికి ఇది ఉదాహరణగా నిలుస్తుంది. వారికి కావాల్సిన ప్రభుత్వ మద్దతు అందించారు మోదీ. అంతేకాని ఈ విజయాన్ని అవమానించే ప్రయత్నం చేయడం ద్వారా విపక్ష పార్టీలే అనవసరంగా మోదీని ఆకాశానికి ఎత్తుతున్నారు. మరి ఈ విషయాన్ని ఆ పార్టీలు ఎప్పుడు గుర్తిస్తాయో మరి మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.